అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు pani poori Recipe full video చూపించబోతున్నానండి. ఇంకా పూరి ఎలా తయారు చేసుకోవాలి, పానీ వాటర్, ఇంకా దాంట్లో ఉన్న కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీగా చూపించబోతున్నాను. మనం ఇంట్లో ఉన్న వాటితోటే చూపించబోతున్నాను. ఇంకా పిల్లలు ఇష్టపడని వారు ఉండరు కదండి, పానీపూరి అంటే అందరికి ఇష్టమే. ఇంకా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా 1/2 కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. ఇలా సన్నంగా ఉన్నది తీసుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ మైదా వేస్తున్నాను నేను. దీని ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఇంకా హాట్ వాటర్ కూడా బాయిల్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే 1/4 కప్పు వేసుకోవాలి హాట్ వాటర్. ఇంకా స్పూన్తో కలుపుకోవాలండి. హాట్ వాటర్ వేసాం కాబట్టి కాలుతుంది కాబట్టి స్పూన్తో కలుపుకున్న తర్వాత మళ్ళీ 2 టేబుల్ స్పూన్ హాట్ వాటర్ వేసానండి. ఆ వాటర్ అయితే సరిపోలేదు, 1/4 కప్పు వాటర్ సరిపోలేదు. మళ్ళీ 2 టేబుల్ స్పూన్ వాటర్ అయితే పట్టింది నాకు. ఇంకా పిండిని మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. అంటే లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండిని అయితే ఇంకా కలిపేసుకున్నానండి. ఇంకా మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. పూరీలోకి కర్రీ ప్రిపేర్ చేద్దామండి. ఇంకా శనగలు అయితే నానబెట్టుకున్నాను. శనగలు కాబూలీ శనగలు నానబెట్టుకున్నాను. ఇంకా కుక్కర్లో ఉడకబెట్టుకుందామండి. ఇవి బఠానీ వేసుకుంటారు, నేను శనగలు కాబూలీ శనగలు వేస్తున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితో కూడా చేసుకోవచ్చు. శనగలు కూడా బాగుంటాయి, కాబూలీ శనగలు కూడా బాగుంటాయి. దీంట్లోనే బంగాళదుంపలు 3 అయితే వేసాను. పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇంకా గ్యాస్ మీద పెట్టి 5 విజిల్స్ అయితే వేయించానండి. కాబూలీ శనగలు ఎక్కువసేపు ఉడకాలి. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టుకుని కుక్కర్ అయితే ఆ పక్కకు పెట్టానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసాను, 3 మొగ్గలు అయితే వేసానండి. దీంట్లోనే 4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి దించేసుకుందాము. ఇంకా రోట్లు వేసి దంచుతున్నాను. మీరు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. రోట్లో కూడా ఎక్కువ టైం పట్టదండి. ఫ్రై అయినాయి కాబట్టి వెంటనే నలిగిపోయింది. ఇంకా మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. ఒక కప్పులో తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా తీసుకుందామండి మిక్సీ జార్లోకి. కొత్తిమీర అయితే ఒక గుప్పటి తీసుకున్నాను, పుదీనా కూడా కొంచెం తీసుకున్నాను.
మనం పానీ ప్రిపేర్ చేయడానికి పుదీనా కొత్తిమీర తీసుకోవాలి. ఇంకా అల్లం ముక్కలు కూడా వేసాను దీంట్లో. 2 పచ్చిమిర్చి, చింతపండు అండి, హాట్ వాటర్ వేసి నానబెట్టాను. చింతపండు కూడా వేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం వాటర్ కూడా వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. వాటర్ వేసి మిక్సీ పట్టుకుందాము. ఇంకా ఈ పేస్ట్ని అంతా మనం ఫిల్టర్ చేసేసుకుందామండి. దీంట్లో రసాన్ని తీసుకోవాలి మనం. ఇంకా ఒక స్పూన్ తీసుకుని మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటా చేస్తే దాంట్లో ఉన్న రసం అంతా కిందకి దిగుతుంది. ఇంకా మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసి ఈ పేస్ట్లో అయితే వేసానండి. మనకి వాటర్ అయితే రెడీ అయిపోయింది. పుదీనా కొత్తిమీర వాటర్ అయితే. దీంట్లో ఒక టేబుల్ స్పూను బెల్లం పౌడర్ అయితే వేసానండి. కొంచెం సాల్ట్ వేసాను. బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఇంకా జీరా పౌడర్, ఇంకా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసానండి. ఒకసారి మొత్తం అంతా మసాలాలు వాటర్లో కలిసేటట్టు కలుపుకుందాము. దీంట్లోనే 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి వేసానండి. కొద్దిగా కొత్తిమీర, ఒకసారి అంతా కలుపుకోవాలి. వాటర్ కూడా చెక్ చేసుకోండి. చప్పగా ఉంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లోనే నిమ్మ చెక్క బద్దలు కూడా వేసానండి కట్ చేసి. ఇంకా పానీ వాటర్ అయితే పానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరీ రెడీ చేసుకుందామండి. ఒకసారి మెదుపుకొని పూరీ పిండి అంతా ఇప్పుడు మనం పూరీలు అయితే చేసుకుందాము. చిన్న చిన్నగా 2 పాట్స్ కింద తీసుకున్నానండి. ఇలాగ సన్నంగా పొడుగ్గా చిన్న చిన్న ఉండల కింద తీసుకుందాము. ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకుని వేరే భాగం కూడా ఇలా చిన్న చిన్న ఫుల్గా సన్నంగా చేసుకుని ఇలా చిన్న చిన్న బాల్స్ కింద తీసుకోవాలి. రౌండ్గా బాల్స్ చేసుకుని ఇలాగ మెదుపుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే ఇలాగా చిన్నగా ఇంకా మొత్తం అన్నీ ఇలా ఒత్తుకుని ఒక గిన్నెలోకి వేసుకుందాము.
అలా ప్రెస్ చేయాలి చిన్నగానే రౌండ్గా చేసుకుని జస్ట్ చేత్తో ఇలా మెత్తగా ప్రెస్ చేస్తే మనం ఇప్పుడు చపాతీలాగా చేసుకోవాలి. ఇంకా దీంట్లోనే ఒక టేబుల్ స్పూను మైదా పిండి కూడా చల్లుకోవాలి. ఈ పూరీలు ఒక దానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి మైదా పిండి చల్లుకోవడం వల్ల. ఒక క్లాత్ అయితే తీసుకోవాలండి, దాని మీద పూరీలు చేసి వేసుకుందాము. పొడి క్లాత్ తీసుకుని ఇంకా చిన్న చిన్నగా చపాతీలా చేసుకోవాలి, చిన్న చిన్న పూరీలాగా ఇలా సన్నంగా చేసుకోవాలండి, మరీ లావుగా కాకుండా. ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, ఒక క్లాత్ మీద వేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. బాగా హీట్ అవ్వాలండి ఆయిల్. ఇలా వేసిన వెంటనే పూరి అయితే పొంగాలి. ఇంకా గ్యాస్ మంటను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే బాగా పొంగుతుందండి పూరీలాగా. ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఉండాలి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి ఆయిల్లో. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, కొన్ని అయితే గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇవి ఫ్రై అయిపోయినట్టే. ఇంకా పూరీలు అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా ఈ పూరీలను అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా పూరీలు అయితే అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. పూరీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా శనగలు, ఇంకా బంగాళదుంపలు, పచ్చిమిర్చి అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కుక్కర్లో వేసింది కట్ చేసి వేసాను. మామూలుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే వేసాను. ఇంకా దీంట్లోనే మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా ఒక స్పూన్ వేసాను. కొద్దిగా సాల్ట్. ఇంకా మొత్తం అంతా ఇది ఫ్రెష్ చేసుకుందామండి. బంగాళదుంపలంతా మొత్తం అంతా ఈ శనగలు కొన్ని కొన్ని మెత్తగా నలిమి ఇంకా బంగాళదుంపలు కూడా స్మాష్ చేసుకోవాలి. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. మూడు రెడీ అయిపోయింది. పానీపూరి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా పానీపూరి అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా చూడండి, చాలా క్రిస్పీగా అయితే రెడీ అవ్వాయి. చాలా క్రిస్పీగా బాగున్నాయి, చాలా బాగున్నాయి పూరీలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చెప్పి కొలతలతో తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.